మదన సుందరి సువర్ణమయ్యారి మూడేసి గడియల్ల ముద్దాయ పిండము రాగవయ్యారి.
మదన సుందరి సువర్ణమయ్యారి మూడేసి గడియల్ల ముద్దాయ పిండము రావయ్యారి.
మదన సుందరి సువర్ణ వయ్యారి నూకాలు బుక్కాకు ఒకరింతకు వయ్యారి.
ఒకరింతకోరాగవయ్యారి.
మదన సుందరి సువర్ణమయ్యారి నూకాలు ముక్కాకు ఓగరిందాకో రావయ్యారి.
ఓ గౌన్లో కలిగిన మటన్ కక్కు, తలకాయ బొక్క కక్కు, బోటి కక్కు, పెసరపప్పు కక్కు.
ఊ ఊ ఊ ఊ ఊ ఊ. ఎట్ట మనిషి ఏ లెక్కల మనిషి అన్నట్టు
అది ఎందుకు?
పారవైపో పారవైపో.
మటన్ కక్కు, తలకాయ బొక్క కక్కు, పప్పుచారు కక్కు అంటే ఇలా పదహారు అర్రలు ఉన్నాయి. అర్ర కోటి వేయిందా అని ఒక్కకాడి పోలే కక్కు ఒక్కసారి ఇవతల వాడే అవి.
ఓ దాసి, పిడాత దొరసాని కక్కచ్చే నీకేం దొరకపోయినా జప్పున దోషుడు పడుతుంది.
ఓ ఆవ్ ఆవ్ ఆ
దోసి రెండా గక్కే దాన్ని తీసుకపోయి ఎంతసేపు పట్టుకుంటే మురికాల వారమైపో.
ఓ నీకేమెరకరా, కక్కింది మురికాలు వారం వచ్చి రాపు అంటాను. కక్కింది తాగితే పదిహేను రోజులకు ఆకలేదు అట.
ఓ శిలాంజముండా ఏ రీతి నేను ఎల్లకాలం ఆకలి కాదు.
ఓ నీకేమెరక, కక్కింది తింటే అరక్కడికి వెళ్తానే మధ్య పులురన్న మర్రేసుకొని తిన్నట్టే పదిహేను రోజుల దాకా అస్సలకి ఆకలే కాదు.
మదన సుందరి సువర్ణమయ్యారి అంటే గడియాలు గడవ పట్టేనా రావయ్యారి. మదన సుందరి సువర్ణమయ్యారి నాలుగేసి గడియల్ల నడవనే రాదు రావయ్యారి.
మదన సుందరి సువర్ణమయ్యారి మైదాకు ముత్తాలు మరి మరి మింగు రాదవయ్యారి.
ఎట్ట మనిషో ఏ లెక్కల మనిషో కానీ ఇట్లా పొట్టతోడు ఉన్న లెక్కల మైదాకు ముద్దలు తింటారా?
ఓవా నీకేమెరకనవ్వా, ఇవాళ నువ్వు కన్నదానివా పెంచిదానివా నీకేం తెలియదు. మైదాకు ముద్దలు తినేది ఉంటే పుట్టే పొలగాళ్ళు నా లెక్కనే ఎర్ర ఉడతారాట.
మరి నీ మాట నిజమే కానీ మన తాళం వచ్చాడు అల్లవ్వా ఏం తినపడితే చెడకయ్యగా పుట్టిడు వాడు కావు.
ఇక మా అవ్వ అయితే సిలిండర్ సిలిండర్ అయింది ఇక మా అవ్వ.
ఈ తాళం కొట్టే రాకేష్ గారు కడుపులుండగా వాళ్ళ అవ్వ ఏమేమి తిన్నదో నాకు బాగా ఎరికే.
ఏమేం తిన్నదో
వాళ్ళ అవ్వ బుక్కులు దంచుకొని బుక్కిందాట, బొంత పురుగులు ఏంచుకొని బుక్కిందాట, ఆ బతికింత సిలిండర్ తాగిందట.
శిల్ల అనేసుకొని బుక్క.
అందుకే కర్రే ఉంచిండు రాకేష్ గారు.
ఆ మాట నిజమే కానీ ఇంతగానో మీ అవ్వ ఏం తినపడిగా నువ్వు మీ అన్న కిరణ్ అయ్యే చెడెర్రగా పుట్టిర్రు.
మీ అవ్వ ఏం తిన్నది?
ఓ అవ్వ మేము కడుపులుండగా మా అవ్వ బొమ్మాయి మీట తిన్నదాట.
ఇంకా నా బొమ్మ ఎంతో తిరగలే మీ అవ్వ.
కొడితే చిన్న మీద చితికిపో వింటా కథ చెప్పుర్రా అంటే బొమ్మ కదా బొమ్మ.
మదన సుందరి సువర్ణమయ్యా అంటే గడియాలు గడవట్టేనా రావయ్యారి. మదన సుందరి సువర్ణమయ్యారి ఐదేసి గడియల్లా హంసులు పోసే రావయ్యారి. ఆ మదన సుందరి కొంగ మంచిగానే ఉండే రావయ్యారి. మదన సుందరి సువర్ణ
రేపు రెండు కాలు రేపు రెండు కాలు ఒకసారి రేపు రెండు కాలు ఒకసారి రేపే. రెండు కాలు ఒకసారి రేపు. రెండు కాలు ఒకసారి రేపు. రెండు కాలు ఒక్కసారి రేపు.
రామ రామ రఘురామ దేవా రామ రామ రఘురామ దేవా. అంటే గడియాలు గడవనే పోతాను పోతాను. అంటే గడియాలు గడవనే మరి ఏనాడు కనుక ఆ కన్న తల్లికి నా తండ్రికి చేతులు సంపూర్ణమైతే ఉన్నాయమ్మా. అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను వాజాలా, అమ్మమ్మ నేను తాళలేను. ఎంత రంగుల పిండమమ్మా, ఎంత రంగుల పిండమమ్మా, ఎదురమ్ముకెక్కేనే కొమ్మ. ఎంత రంగుల పిండమమ్మా. చుట్టాల విరిపియరమ్మా, చుట్టాల విరిపియరమ్మా, కూర్చుండ పెట్టారే కొమ్మ, మా చుట్టాల విలిపియరమ్మా.
రూపాయి పెడతారంట.
ఓ దేవుడా, ఎవరన్నా రాజన్న తల్లి పిల్ల సల్లా బయట పడేది ఉంటే ఆ నీ లింగానికి దున్నపోతు కడతా బాంచను.
దున్నపోతు కట్టేస్తారే.
దున్నపోతును కట్టేస్తారే.
నీకెవరు కదా సీజన్లో పోతే కొయ్యలు దొరుకుతున్నాయి అయినా మంచిగా దున్న
పిల్లి కాలిందని ఓడెడితే సూరుకున్న సుట్ట కాలిందని ఇంకోడు ఏడిచిండట. నా బాధ నేను పడతా అంటే లింగానికి దున్నపోతులు కట్టేస్తారట.
ఓర్చుకో. ఏ గట్ల కాదు, ఒకరి కట్టం వస్తే నాకు కట్టం వచ్చాడు కాదా?
అరే దొరసాని అంటది, నువ్వు అంటా మరి.
అబ్బో నేను ఇప్పుడు ఎందుకు అంటారు, నేను ఇప్పుడే ట్రైనింగ్ ఉండ రాబోయే కాలానికి కా కాబోయే ప్రెగ్నెన్సీ కాబట్టి ట్రైనింగ్ తీసుకుంటున్నారు.
ఓ గంతు కొరకే దొరసాని అని కాసింకులు మీద పట్టుకుని మెల్ల మెల్ల అడుగులు అడుగు చేసుకుని నడుస్తానా? ఏనుగులు ఉన్నావు
ఓ మనిషి ఎల్లేదావు మా ఆయన ఆయన మత్తు డాక్టర్ వస్తాను, మత్తు డాక్టర్ వచ్చాడు, మత్తు డాక్టర్ వస్తాను ఆయన డాక్టర్ ఆయన.
రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా. మరి ఏనాడు కనుకనేమి ఆ తల్లి గర్భాన చక్కని ఒక్క బిడ్డ బయటపడ సమయాన చెట్ల బిడ్డలు పడినట్టు టేకుల మీద వర్షం కురిచినట్టు కమ్మల మంట మీద నీళ్ళు నడు చెరువు అలిగెళ్ళ మోపైతుంది. వాళ్ళ ఉన్న కూర సాట్ల సందమైతున్నదమ్ము. మరి కడుపు లోపల ఉన్న బిడ్డ కనుక ఏ విధంగా బయట పడుతున్నదమ్ము. ఆర్మాదేవో ఏడు మహారాజా, ఆర్మాదేవో ఏడు మహారాజా, కడుపు లోపాలి పాలనైతేరా ఎడపాదం ఎందుకు నందేనా కుడి పాదం నా మిగిలిందేనా కుడిగా వేరు నందేనా పరమానా బలగా ఉడాల రావటేనా బంతోలే
ఓ రుచి నీకు ఏ బేతికాలు చేస్తావు ఇక్కడికి నువ్వు ఏ ఊరు మీది? పోతుగల బేతిగల మరి ఏం చేస్తావు ఇలా?
గట్ల కాదు.
అయ్యి ఏను కొడుకు ఏను కొడుకు
ఆయనే ఆయన షెడ్యూల్ చేస్తే ఆయన డ్రైరే వేసుకోలేదట. ఎట్లనే ముంగటికి
ఆ ఏను కొడుకు ఏను కొడుకు ఆయన ఏను కొడుకు ఏను కొడుకు అయితే ఏను కొడుకు ఏను కొడుకు ఏను కొడుకు అటు చూస్తాడు పో. ఇక వాళ్ళు పోయేటోళ్ళు పోని, వాళ్ళు పోయేటోళ్ళు పోని.
రామ రామ శారదా. మరి పిల్లగా మరి ఆ తమిళవ్వ లేదా అని మరి తమ్ముడు తాళ్ళపల్లి తిరుపతి మరి తోడబుట్టకున్నా గాని నన్ను ఒక తోడబుట్టిన తమ్ముడు చూసుకున్నది మా అక్క ప్రమీలవ్వ. ఇవాళ మాకు దూరం అయ్యి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, అగో అంట అంటే అంట అంటే పదకొండు రోజుల కాలం కడతాను. నువ్వు ఎక్కడెళ్ళిపోయినవే అక్కో, నీ రూపు కనబడది, నీ మాట వినబడదే అక్క. ఓ అక్క ప్రమీల, ఓ అక్క ప్రమీల రావే, నువ్వు నాతోటి మాట్లాడిపోవా. ఓ అక్క ప్రమీల రావే, నువ్వు నాతోటి మాట్లాడిపోవా. ఏ తోవ నత్తవే అక్క, నువ్వు ఏ దారి నత్తవే అక్కో. ఇల్లు ఎల్లి పొంగ అక్క, మన ఇల్లు చిన్నవాయే అక్కో. వాడలెల్లి పొంగ అక్క, మన వాడ చిన్నవాయే అక్క. పోతున్నా పోతున్నా తమ్ముడా, నా తమ్ముడా తిరుపతయ్యా.
పోతున్న పోతున్న తమ్ముడా నా తమ్ముడా తిరుపతయ్యా,
ఈ అక్క అంటే తమ్ముడా నీకు లేని ప్రేమలుండే తమ్ముడా.
ఈ అక్క అంటే తమ్ముడా నీకు లేని ప్రేమలుండే తమ్ముడా.
ఓరి తమ్ముడా తిరుపతయ్యగా నేను పోతానా తమ్ముడా, నాకు భూమి మీద బుక్కెడు ప్రసాదం పడుతుంది తమ్ముడా. ఇచ్చిన దేవుడు నన్ను మెచ్చుకుంటా పోతాను తమ్ముడా. శివుడు చెట్టు వెళితే యముడు కాయ పోతాను, యముడు దొరక బొంగా ఏ ఒక్కరు అడ్డం రాకపోతే గారా. ఓరి తమ్ముడా తిరుపతయ్యా, నీ ఇంటికి అద్దమంటే నాకు తోవ దొరకలేదు తమ్ముడు. నాకు యమలోకం తొవ్వ తమ్ముడా, నాకు తొవ్వ దొరికినది తమ్ముడా.
ఎవరంతవా తమ్ముడా దొవ్వ దొరికినది తమ్ముడా,
నేను వెళ్ళిపోతున్నా తమ్ముడా, నా తమ్ముడా తిరుపతయ్యా.
నేను వెళ్ళిపోతున్న తమ్ముడా నా తమ్ముడా.
ఎన్నడన్న ఒకనాడు నేను ఇంటికి వస్తే మా అక్క అగో పోతుగల్ని చెల్లి మా అక్క పమిలవ వచ్చిందా అని ఎదురుగా ఉరికి వచ్చి నా కాళ్ళకు నీళ్ళిచ్చి నా కట్ట సుఖం అడిగినవు తమ్ముడు. ఇక నేను వెళ్ళిపోతున్నా తమ్ముడా, రేపు గియ్యాలకు నా లంకంత ఇల్లు చిన్న పోతుందార తమ్ముడా. అగో ఆత్మగల్ల అక్క ప్రమిలవకు సర్గలోకం ఉండాలే, తమ్ముడు తిరుపతయ్యకు మోక్షం ఉండాలే. రామ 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 రాజుల వేదం రణవేలిగా రామ రామ ఎవ్వలేల మండీలమైతరా రామ రామ. అరే వారు కూడా ఏలుతున్నారా రామ రామ. శివశైల నగరం లోపల తల్లి సీతమరానికి ఆ ఒక ఏడు కాదు, రెండేళ్ళు కాదు, పదమూడేళ్ళు కొట్టి కనుక చక్కనైన ఆడవిల్ల జనం ఏనాడు పెట్టిందో పుట్టిన బిడ్డను కళ్ళ చూసింది కాదండి సీతమరాణి. అవో పుట్టిన బిడ్డను కళ్ళ చూసింది. బిడ్డ, నీ రూపం ఎంత ముద్దు ఉన్నది బిడ్డ, నీ రేగెంత ముద్దు ఉన్నది. ఉంగరపు ఎంటికలు చంద్రపు పెదవులు కళ్ళే కలవరేకులు చెంపలే చెక్కుడద్దాలు పెదవులే వాలిపోయిన దొండబలములమ్మ. నాగలికి నడివంక ఉన్నది, కొడలి పిడివంక ఉన్నది, కానీ నా బిడ్డకు ఏ వంక లేకుంటున్నదా అని బిడ్డను దాదుకుంటున్నది కా తల్లి. తిరులలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలో. చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలో. బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలో. పిటపట పలుకుల ముద్దు మాటలే మాగని మాన్యాలో. అరే ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసిగూనా ఇయ్యా ఏలాలి పోతుగల్లు ఎప్పటికైనా.
చీకటి వెలగల బాబ కన్నులే మలగల దీపాలు.
ఇన్ని రోజుల బట్టి నేను కొట్టు పేరు మోసిన కొట్టు పేరు నాకు దూరం అయింది, కన్న పేరు దగ్గరైందని ఆ తల్లి సంబరపడంగా ఆనాడికి మూడు రోజుల కాలం కడుతున్నదమ్మా. మూడవ నాడు మురుగు మైల వాపుకున్నది. మూడు రెండు ఐదో నాడుగా తల్లి సీతమ్మరాణి అటు నీళ్ళు పోసుకుంటున్నదాట. లాలా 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 లాలా. ఏ స్త్రీలోన బిడ్డ నువ్వైతూ కట్టవే, ఎండా కట్ట బిడ్డ నువ్వు కరిగిపోతావో.
పోతావు.
ఆగ బిడ్డ పుట్టి ఆనాడికి పది రోజుల కాలం గడుస్తా ఉంది. పదవ నాడు దాసి బిడ్డలు ధర్మ కాంతలు చూసిండ్రు, పొల్లు గుంట లోడిరు, పులివాయలు బొమ్మ తీసుకొచ్చి తల్లి మైల పిల్ల మైల వాపుతున్నారాట. అందుకొరకే అన్నారు తల్లులా, కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం నిండు తేజ మీద ఉంటదాట, నిండు కళ మీద ఉంటదాట. ఒకవేళ చీకట్లో పుట్టిన వాళ్ళ ముఖాలంతా మబ్బు మబ్బు పాడైతే ఆట. ఇట్లా కథ కాడి కచ్చుడితోటే పదకొండింటికే కూరపట్లు వస్తే ఆట ఇంటికి పోతారట చీకట్లో పుట్టిన వాళ్ళు. ఆనాడికి బిడ్డ పుట్టి కాదేవి దేవుడు బిడ్డ పుట్టి పదిను పదకొండు ఇరవై ఒక్క రోజు దగ్గరికి వస్తాను. ఇరవై ఒక్క నాడు ఆ తల్లి సీతమ్మని అనుకున్నది, పేరులేని నా బిడ్డ ముఖం ఎట్లా చూడాలి, పేరులేని నా బిడ్డని ఎట్లా పిలవాలి, రావే రావే అంటే నా బిడ్డ రావైపోతుంది కావచ్చు, పోవే పోవే అంటే నా బిడ్డ పోరైపోతుంది కావచ్చు. చిన్నప్పుడు మనం ముద్దుకు చిట్టి చిట్టి అని పిలిచేది ఉంటే పెద్దవారికి పెళ్ళైనా కూడా చిట్టి చిట్టి చిట్టక్కే అంటారు. చిన్నప్పుడు మనం ముద్దుకు బుజ్జి బుజ్జి అని పిలిచేది ఉంటే పెద్దవారికి ముసలైనా కానీ బుజ్జి బుజ్జి బుజ్జక్కే అంటారు. అట్ట బ్రాహ్మణి పేరు పెట్టుకో అనుకున్నా యాదేవి దేవుడు పట్టు బ్రాహ్మణ పేరు పెట్టుకో అనుకున్నది.
మరి అప్పుడు అనుకున్నాడు రాజు, ప్రజలతోటే ప్రభువు, ప్రభువుతోటే ప్రజలు, నా ప్రజలు నాకు ముఖ్యమని చెప్పి అటువంటి ఊళ్ళో అందరూ ఆ పట్టణంలో ప్రజలంతా వచ్చి కోటాను ప్రజలు కూర్చుంటున్నారే.
మరి లేక లేక బిడ్డ పుట్టినా అని ఆ అందరినీ పిలిపించుకున్నాడు, కూర్చుండబెట్టుకోడు ఆకిట్లా. మరి ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. కోడి కూస్తేనేమో తెల్లారింది అనుకుంటాము, రాత్రి కుక్క మొరుగుతనేమో దొంగ వచ్చింది అనుకుంటాము. మరి బ్రాహ్మణులు రావాలా, పేరు పెట్టాలి అని బ్రాహ్మణుల విలువనంపితే అటువంటి వేదం తెలిసిన బ్రాహ్మణులు ఇంటికి వచ్చారు. అయ్యా నీ బిడ్డ పేరు మాత్రం పెడతాం, ఎందుకంటే పదమూడేళ్ల బట్టి మాత్రం అనగా పిల్లలు కాలేదని బాధపడ్డారు. ఇలా భగవంతుని దేవల్ల చక్కని బిడ్డ పుట్టింది, బిడ్డ పేరు పెడతామన్నారు. రామరా కాబట్టి బ్రాహ్మణులు రామరా సిరికడేలకమ్మ సిగ్గుడ చూసిన బాబు అవరకమ్మ బావరమ్మా అమ్మా నీ బిడ్డ పేరు కనుకనేమి శివ సత్యవతి వత్తాంది కని అన్నరాయి పేరు బ్రాహ్మణులు.
దేవుడా, అదవరదాకా వచ్చిన బ్రాహ్మణోత్తములు పల బల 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 మాట్లాడినోళ్ళు ఒక్కసారి అమ్మా నీ బిడ్డ పేరు శివ సత్యవతి వస్తుంది కని అన్నరా అయిపోయినప్పుడే ఆ తల్లి సీతమరాని గుండెల్ల బండెత్తేసిన సందమాయరా దేవుడా. అయ్య బ్రాహ్మణోత్తమా, ఓ బ్రాహ్మణయ్యా.